చేస్తూ కొద్ది నిమిషాల కార్యక్రమం ప్రారంభించుకుందాం అందరూ కూర్చొని సావధానం राष्ट्रीय <laughs> चुनाव <laughs> <laughs> ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వైఎస్ఆర్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు వేల మందికి నాలుగు వందల తొంభై ఆరు ఎకరాల పూజ వెయ్యి కోట్ల రూపాయల ఖర్చుతో మీ ఇళ్ళ నిర్మాణం పూర్తి మూడు లేఅవు ఒకటి కొట్టిపాడి రోడ్డు ఒకటి బీనాపురం ఒకటి సౌరవారపల్లి మీనాపురంలోనేమో దాదాపుగా ఐదు వేల ఇల్లు సౌరవారపల్లిలో ఏడెనిమిది వేల ఇల్లు పొట్టిపాడు లేవుట్లో పదివేల ఇళ్ళు అన్ని కలిపితే ఇరవై నాలుగు వేల ఇండ్లు మూడు లేవత్సవాలు కలిపి మీకు ఇచ్చిన మరి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమని మాట్లాడతారు అంటే మీకు ఒకటిందర సెంటే ఇచ్చినారు ఎన్నికల కంటే ముందు రెండు సెట్లు ఇస్తాను చెప్పిన ఎమ్మెల్యే అర్థలేదు కాబట్టి నేను అడుగుతా ఉన్నా మీరు జాగ్రత్త స్థలం ఇచ్చని వాళ్ళు రాగి పైసా లెక్క ఇయ్యని వాళ్ళు ఒక చెల్లికి ఒక తల్లికి ఒక ఇల్లు కూడా కట్టించని మీరు ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి లక్ష ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఇంటి పట్టాలు కూడా రిజిస్ట్రేషన్ చేసిన పత్రాలు ఇస్తా ఇంటి నిర్మాణం మా గుణస్కంధాల పైన వేసుకొని ఆరు భారం అన్ని మేమే మోసి ఇల్లు కట్టిస్తా ఉంటే ఇంకా నీకు అర్థసెంట్ తక్కువ ఇచ్చినాడని చెప్పి మీరు చేసే విమర్శలు అర్థరహితమా కాదా తల్లి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను ఇవే కాదని ప్రశ్నిస్తా ఉన్నా చెప్తా ఉన్నా నేను ఇల్లు పూర్తి కాలేదని చెప్పి చెప్తా ఉన్నారు సంబంధించిన లెక్కలు నేను అధికారుల ద్వారా తీసుకొని మీకు చెప్తా ఉన్నా నేను పొద్దుటూరు అర్బన్ కు సంబంధించి పదహైదు వేల ఏడు వందల ఇరవై ఐదు మందికి ఇళ్ళ ఇచ్చినాం రూరల్ పొద్దుటూరు మండలానికి సంబంధించి ఐదు వేల ఏడు వందల అరవై మూడు మందికి ఇళ్ళ ఇచ్చినాం రాజపాలెం మండలానికి సంబంధించి నూట రెండు మందికి మందికి ఎండ ఇచ్చినాం తర్వాత సమయం దాటిపోయిన తర్వాత వచ్చిన అక్కాచెల్లి వాళ్ళు అప్లై చేసుకుంటే తొంభై రోజుల గడువులో నూల లెక్స్ కావాలని చెప్పి అప్లై చేసిన వాళ్ళు రెండు వేల మందికి ఇచ్చినాం అన్ని కలిపితే ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై మందికి మేము ఇళ్ళ పట్టాలు ఇచ్చినాం ఈ రోజు పదమూడు పదమూడు వేల మందికి ఈ రోజు పదమూడు వేల మందికి గ్రెస్ లో మీకు రిజిస్ట్రేషన్ పత్రాలు ఇస్తా ఉన్నాం పదమూడు వేల మందికి ఇప్పటి వరకు ఎన్ని ఇండ్లు పూర్తయినాయి పదహారు వందల డెబ్బై తొమ్మిది ఇండ్లు పూర్తి చేసినాం తల్లి పదహారు వందల డెబ్బై తొమ్మిది ఇల్లు పూర్తి చేసినాం స్లాబ్ వేసినట్టు స్లాబ్ వేసినట్టు మీ ఇండ్లు మేము మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది ఇల్లు గోడల వరకు వచ్చిన పనులు గోడల వరకు పద్దెనిమిది వందల ఇరవై ఇళ్లకు గోడల వరకు వచ్చినాయి వేసుమట్టం వేసిన ఇల్లు తొమ్మిది వేల ఆరు వందల నలభై ఇల్లు ఇంకా మొదలు పెట్టని ఇల్లు నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది ఈ నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిదిలో రెండు వేల ఇండ్లు ఇంకా వాళ్ళు వచ్చి ఏలు వివిధ రకాల కారణాల చేత వాళ్ళని తప్పు ఊర్లో ఉండడమో లేకపోవడమో మైగ్రేట్ కావడం అంటే ఒక చోటు నుంచి ఒక చోటికి పోవడము ఇట్లాంటి కారణాల చేత రెండు వేల మంది వాళ్ళు రాలేరు అందువలన పదహారు వందల డెబ్బై తొమ్మిది ఇల్లు పూర్తి చేసినాం మూడు వేల తొమ్మిది వందల తొమ్మిది ఇల్లు స్లాబ్ వేసినాం గోడల వరకు పద్దెనిమిది వందల ఎనభై ఇల్లు తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు తొమ్మిది వేల ఆరు వందల ఇల్లు ఉన్నాయి ఇంకొక విషయం కూడా మీరు తెలియాల్సిన అవసరం తెలియదు మీకోసమని బ్రిక్ ఇండస్ట్రీ మేమే పెట్టాం మీకోసమని మా కౌన్సిలర్లే ఇల్లు కట్టించేకులను తీసుకున్నారు ప్రభుత్వం వైపు నుంచి కాదు కానీ ప్రభుత్వం వేసిన బిల్లులు కొంతమంది మా అక్క వాడుకొని మాకు ఇవ్వాల్సిన డబ్బులు నేను పురమాయించిన మనుషులకు ఇవ్వాల్సిన డబ్బులైతే ఏడు కోట్లు రావాలి అక్క చెల్లెమ్మల దగ్గర నుంచి నాకు రావాల్సిన డబ్బు ఏడు కోట్లు రావాలి నేను చెప్పే బాలాజీ కౌన్సిలర్ కట్టినాడు దగ్గర బాధ్యత బాలాజీ అంటే బాలాజీ కట్టినాడు బాలాజీకి ఇవ్వాల్సిన డబ్బు వాళ్ళ కోట్టి ఇవ్వకుండా అక్క చెల్లెమ్మల యొక్క డబ్బు ఆ బిల్లులకి రావాల్సినది దాదాపు ఏడు కోట్లు రావాలి అంటే ఇటుకలకు సంబంధించి ఇటుకల బట్టీలు పెట్టివిజా తోలితీవి సిమెంట్ తెలిసింది ఆరంభారంభం మీ మీకోసం డబ్బులు పెట్టించే కార్యక్రమానికి జగనన్న ఏ బాధ్యత అప్పచెప్పి ఈ నిరుపేదలకు సొంత ఇంటి కానీ నెరవేర్చమని చెప్పినాడో అది యజ్ఞంలాగా భావించి దాన్ని పూర్తి చేసేంత వరకు పని పనిచేస్తా ఉన్నాం ఇంకా ముందు ముందు కూడా పనిచేస్తామని కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ సందర్భంగా కొన్ని విషయాలు చేయాల్సిన అవసరం తల్లి ఒక పది నెల పదహైదు రోజుల్లో ఏప్రిల్ పదహైదో తారీఖు నాటికి ఎన్నికలు పూర్తయితాయి మీరు మళ్ళీ ఓటేయాల్సిన పరిస్థితి ఉంది మళ్ళీ ముఖ్యమంత్రిని ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉంది ఈ నియోజకవర్గంలో ఒక మళ్ళీ మీరు ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ విధస్కందాలపై ఉంది ఈ సందర్భంగా మీరు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీ బిడ్డలాంటి రాచవల్లు రెండు చేతులకి నమస్కరించి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు ఏంటి ఆ విషయం అంటే ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి తల్లి ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి ఆ ఓటు జగనన్న కోసం వేస్తా ఉన్నావా మీ బిడ్డల భవిష్యత్తు కోసం వేస్తా ఉన్నావా పొరపాటు పడితే మన భవిష్యత్తు ఏమైతుంది ఇచ్చిన మాట అరబెట్టుకున్న ముఖ్యమంత్రి ఎవరు మాట తప్పిన ముఖ్యమంత్రి ఎవరు పేదల పేదల కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల నిల్వ ఎవరు గడప గడపకు సంక్షేమ పథకాల పేరుతో మీ ఇంటికి ఐదు ఆరు ఏడు నాలుగు పథకాల చొప్పున సంవత్సరానికి మినిమం అంటే డెబ్బై నుంచి లక్షల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలు నాలుగైదు లక్షల రూపాయల ప్రయోజనం జగన్ ప్రభుత్వం మీకు అందించడం